తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి అనుగుణంగా తాము పనిచేస్తామని Karimnagar parliamentary TDP incharge Vancha Srinivasa Reddy స్పష్టం చేశారు. బెజ్జంకిలో నిర్వహించిన మానకొండూరు నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై తెలుగు తమ్ముళ్లను ఉద్దేశించి ప్రసంగించారు. పార్లమెంటు ఎన్నికల్లో తమ పార్టీ మద్దతు ఇంకా ఎవరికి ఇచ్చేది నిర్ణయం కాలేదని, ఆ నిర్ణయానికి తాము కట్టుబడి ఉంటామని తెలిపారు. తాము ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నామని, అధిష్టానం నుంచి నిర్ణయం రాగానే ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటామని తెలిపారు. కార్యకర్తల మనోభావాలను తెలుసుకుని అధిష్టానానికి పంపుతామన్నారు.
తెలుగుదేశం పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని మానకొండూరు అసెంబ్లీ పరిధిలోని బెజ్జంకి మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి పోటీ చేయాలి, క్యాడర్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, క్యాడర్తోని ఏ విధంగా వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ఏంది తెలుసుకోవడానికి ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు ఇన్ఛార్జ్ ఎడ్ల వెంకటయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధికార ప్రతినిధి దామల సత్యం గారి సమక్షంలో నిర్వహించుకోవడం జరుగుతుంది.